Hi hello friends, welcome to my channel. మా అమ్మని చాలామంది చూడాలని, యాక్చువల్గా విలేజ్లో ఉన్న ఈ ఏజ్లో ఉన్న వీళ్ళ ఫ్రెండ్స్ కానీ, మా చిన్నమ్మ, మా పెద్దమ్మ వాళ్ళు, ఇంకా మా దూరం చుట్టాలు అందరు కూడా రావడానికి వీలు కాక, సో అందరి కోసం యాక్చువల్లీ ఈ వీడియో ద్వారా మాకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇంకా ఊర్లో ఉన్న కూడా కొంతమంది ఎవరు కూడా ఇటువైపు రాలేరు, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. అమ్మ కూడా ఊరల్లో ఇప్పుడు తిరగడానికి అయితే అవకాశం లేదు, నైంటీ ప్లస్. సో ఇలా కొంతమంది చూడడానికి, కొంతమంది తెలియడానికి, ప్లస్ ఆమె ఇప్పుడు ఆరోగ్యం ఎట్లా ఉంది అమ్మది, సో అన్ని విషయాల గురించి ఒక పది నిమిషాలు అయితే అమ్మని అందరికి పరిచయం, అందరికి చూపించడానికి అయితే ఈ చిన్న ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ముఖ్యంగా తొంభై సంవత్సరాలు దాటిపోయాయి, చూస్తున్నారు కదా. యాక్చువల్గా ఇప్పుడే అయితే స్నానం చేయించాము. రోజు స్నానం చేయించడం, టైం టు టైం తినిపించడం, యాక్చువల్లీ సొంతంగా నడవడం అయితే దాదాపు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. నాలుగు సంవత్సరాల నుంచి మనకు చిన్నపిల్లలు జస్ట్ వన్ ఇయరే ఉంటుంది. ఈ ఏజ్ పిల్లలు వన్ ఇయర్ వరకు, వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకే మనం, తర్వాత వాళ్ళు వాకర్లో వివిధ రకాలుగా నడుస్తూ అయిపోతుంటుంది. కానీ ఇలా దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ప్రతిదీ మొహం కడుక్కోవడానికైనా, టాయిలెట్కైనా, ప్రతి విషయానికి అన్నవాళ్ళు అమ్మ స్నానానికి, టాయిలెట్కి అన్నిటికీ తీసుకువెళ్ళాలి, తీసుకురావాలి. ఇది నిజంగా మా చిన్నన్న పెద్దన్నకైతే యాక్సెప్ట్, నిజంగా యాక్సెప్ట్. మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని ఎంతమంది ఎలా చూసుకుంటున్నారు? సో మాకంటే అద్భుతంగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అనాథ ఆశ్రమంలో అనాథ ఆశ్రమంలో వదిలిపెట్టడం, వాళ్ళకి ఎంతైనా మేము లక్షల్లోనే పే చేస్తాము, ఆశ్రమాల్లో ఉండాలని ఆశ్రమాల్లో పెట్టే వాళ్ళు చాలా మంది, అద్భుతంగా చూసుకునే వాళ్ళు కొంతమంది. సో ఇలా నిరంతరంగా నాలుగు సంవత్సరాల నుంచి చిన్నన్న పెద్దన్న అయితే నిరంతరంగా సేవ ఎట్లుంటదంటే పెట్టడం నిజంగా అన్న వాళ్ళకైతే యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఫ్రెండ్స్, మా అమ్మకు మొత్తం పన్నెండు మంది సంతానం, నేను పన్నెండు లాస్ట్. సో ఇంకా ఐదు మంది చనిపోవడం జరిగింది. సో ఇక్కడే ఈ రోజైతే మొహరం పండుగ సందర్భంగా చూశారు కదా, ఈ మన్మన్లు, ఈ వీళ్ళంతా మునిమన్మన్లు. యాక్చువల్లీ మన్మరాలకి మునిమన్మడు, వీళ్ళ వీళ్ళు కూడా ఈమె మన్మరాలు, వీళ్ళు మన్మన్ కొడుకులు ఇద్దరు మునిమన్మన్లు. సో ఈమె కూడా ముని మన్మరాలు. సో ముని మన్మరాలతో తొంభై ఏళ్ళు దాటింది కాబట్టి మన్మన్లు ముని మన్మరాలు, ఈడ కూర్చున్న ఆమె మన్మరాలు, మన్మరాలు కొడుకు ముని మన్మడు. సో ఇలా మొహరం పండుగ సందర్భంగా అందరూ మా అక్క వాళ్ళు, ఆ మా చు మా బంధువులు ఇంకా అందరు కూడా ఈ పండుగకు రావడం జరిగింది. అమ్మ, నీకు ఇంకేమైనా కోరికలు ఉన్నాయా?
ఏం కోరికలబ్బా, కాళ్ళే నడవని ఏమి నడుస్తుంటే బాగుంది.
కాళ్ళు కాళ్ళు నడవనీకైతే నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంకేమన్నా నీకు అంత తృప్తిగా ఉన్నావా? మంచిగా చూసుకుంటారు అన్నోళ్ళు, చాలా బాగా చూసుకుంటారు. రోజు రోజు స్నానం చేయించి టైం టు టైం తినిపిస్తారు కాబట్టి నువ్వు ఇప్పుడు ఇట్లా బక్కగా అయినా సరే యాక్టివ్గా ఉన్నావు. సో కొంతమందిలా నేను గాలికి వదిలేస్తే నువ్వు ఎప్పుడో అయిపోయేదానివి. మంచిగా చూసుకుంటారు కదా. ఇంకా ఇంకేం చెప్పాలనుకున్నావు నీ కొడుకులకు?
ఏం చెప్పదబ్బా,
అన్న వాళ్ళకు మాకు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? మా గురించి, మా ఫ్యూచర్ గురించి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
చల్లగా నూరేళ్ళు బతకపోక అనుకుంటున్నా.
చల్లగా నూరేళ్ళు బతకాలని అనుకుంటున్నావు, ఇదే నీ కోరిక.
అంతేనబ్బా, బతికితే బతు.
సో ఇప్పుడు అమ్మా ఈ ఈ తొంభై ఏళ్ళు దాటిపోయినాయి కదమ్మా, అప్పట్లో మీరు ఏం ఫుడ్ తినేవాళ్ళు ఎక్కువ? జొన్న రొట్టెలు,
సంకటి
జొన్న రొట్టెలు సంకటి, జొన్న రొట్టెలు అంబలి సంకటి. అప్పుడు ఎక్కువ తిండి అదేనా?
అది.
అంటే ఆ దాని బలమే కదా ఇన్నేళ్ళు మొత్తం మందులు లేని కూడు, మందులు లేని ఫుడ్ తినడం వల్లనే కొంచెం ఆరోగ్యం. ఇప్పుడు నీ ఏజ్, నీ దోస్తులందరూ ఎవరెవరు ఎవరెవరు ఉన్నారు ఇప్పటివరకు? ఎవరెవరు ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు? ఇంకా చనిపోయిన వాళ్ళు ఎవరెవరు?
చనిపోయింది, మస్తు చనిపోయింది కానీ
ఎవరెవరు నీ దోస్తులు? ఎవరెవరు?
అలా ఉండదు ఇప్పుడు.
ఉంగురు రాములమ్మ ఉంది, ఉంగురు మాణిక్యం లేదు ఇప్పుడు.
ఉండదు కొడుక.
చాలా మంది ఉన్నారు, గుర్తొస్తలేదు, వీళ్ళిద్దరే గుర్తొచ్చారు. ఏం పేరు?
లక్ష్మ
త్రిపురస్పల్ల లక్ష్మ. ఇప్పుడు నీవైతే ఆడికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడడానికి లేదు.
చిత్తం కొడుక.
ఫ్రెండ్స్, నేనే హైదరాబాద్లో ఉంటాను కాబట్టి ఇక అమ్మకి ఏంటంటే ఒక సంవత్సరం చిన్నన్న, ఒక సంవత్సరం పెద్దన్న వారికే సేవ చేసే సమయం అయితే నాకు లేదు. అంత గజిబిజి లైఫ్, హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో ఉద్యోగం. సో నేను చూడలేకపోతున్నాను, అన్న వాళ్ళే చూస్తున్నారు. సో మంచిగా నిరంతరం నాలుగు సంవత్సరాల నుంచి ఒక చిన్న పిల్లల్లాగా చూస్తూ ఎక్కడ ఏ మాత్రం లోటు లేకున్నా మా బంధువులలో మా జస్ట్ త్రీ మంత్స్ కింద మా పెద్దక్క కొడుకు, అంటే ఎంత దగ్గర మా అక్కల అక్క కొడుకు అయిన అక్క బిడ్డ మా దగ్గర వాళ్ళ పెళ్లిళ్ళు అయినప్పుడు కూడా ఉంది కాబట్టి అమ్మతాన్ని ఒక రెండి, ఆ పెళ్లి కూడా రాకుండా అమ్మతోనే ఒక రెండి అంత జాగ్రత్త చూసుకుంటున్నాం కాబట్టి ఆ ఈరోజు ఇంకా ఆరోగ్యంగా అయితే ఉంది. సో అమ్మ ఈరోజు ఇంత ఆరోగ్యంగా ఉందంటే కేవలం చిన్నన్న పెద్దన్న. మీరు నిజంగా ఈ వీడియో ద్వారా మీరు ఏదన్నా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో మా చిన్నన్నకు మా పెద్దన్నకు మీరు కామెంట్ రూపంలో అయితే రాసి పంపండి. ఎందుకంటే నేనైతే హైదరాబాద్లో ఉండి అమ్మని చూడడానికి అయితే అసలు సమయం లేదు. ఇట్లా ఒకరోజు వచ్చినప్పుడు ఆ ఒకరోజే నేను స్నానం చేయించడం అదైనా సరే ఆ సేవ ఏదైనా ఒకరోజే తప్పది. అమ్మ చిన్నప్పుడే నేను నైన్టీన్ నైన్టీ సెవెన్లో నన్ను హైదరాబాద్ అమ్మనే పంపించింది. సో మరి ఇప్పుడు వచ్చి నేను చూసుకోవాలంటే వద్దురా బిడ్డ, ఇక్కడ నీకు బతుకు తెరువు లేదు, నువ్వు అక్కడే ఉండు, ఇక ఏం చేస్తలేము, ఏం చేస్తాను చెప్పి ఏం చేయలేము, ఇక నీది అక్కడే, అన్నవాళ్ళు ఇక్కడే, నువ్వు అక్కడే, ఏం వద్దులే అంటది. సో ఈ మనం ఇప్పుడు హైదరాబాద్ తీసుకెళ్ళి పెట్టుకుందామంటే రెంట్ రెంట్ హౌసెస్, మనం మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ నైటే వస్తాం, ఇంట్లో ఎవరు ఉండరు. సో తప్పనిసరి పరిస్థితిలో నేను ఏం చేయడానికి వీలు లేదు కాబట్టి అన్నవాళ్ళు అర్థం చేసుకొని అన్నవాళ్ళు సేవ చేస్తున్నారు. సో మీరు ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే మా అమ్మని కేవలం మా అన్న వాళ్ళు మాత్రమే చాలా గొప్పగా చూసుకుంటున్నారు. మా వదినల సహకారం, మా వదినలు అసలు దగ్గరికి రారు, స్నానం చేపిస్తారు, వాటర్ పోయరు, అసలు ఏమి చూడరు వాళ్ళు. స్నానం చేపించేది అన్నలే, అన్నం తినిపించేది అన్నలే, వదినలు ఏం చూడట్లేదు. సరే ఇదే మా వదినలు, మా వదిన వాళ్ళు వీళ్ళ కొడుకులు పెద్దగైన తర్వాత వీళ్ళకి పెళ్ళిళ్ళు వచ్చి పెళ్ళిళ్ళు అయిపోయినాక కోడళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మైండ్ ఎట్లుంటుంది, నా కోడలు నాకు చేయాలని వాళ్ళ మైండ్లో ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ అత్తకు వాళ్ళు చేస్తేనే వాళ్ళ పిల్లలు పెళ్ళి అయినప్పుడు వాళ్ళ కోడలు వాళ్ళకి చేస్తారు కదా. సమాజం ఎట్లుందంటే మా అత్తకు మేము చెయ్యం, మాకొచ్చే కోడళ్ళు మాకు చెయ్యాలి. ఇది సమాజం ఆలోచన విధానం, ఇది మారాలి. సో చాలా బాధ కలిగించిన విషయమే. సో ఇక్కడ మాకు కాస్త ఉపశమనం ఏంటంటే, సరే నా భార్య కూడా చేయట్లేదు దూరం ఉండి, ఇక్కడ దగ్గరున్న మా వదినలు అస్సలు చేయట్లేదు. సరే అన్న వాళ్ళైతే చేస్తున్నారు కదా, మనకి ఇప్పుడు చేసేది ముఖ్యం, అమ్మ ఆరోగ్యంగా ఉండడం, అమ్మకు చేస్తున్నారా లేదా, ఎవరైతే ఏంటి కడుపున పుట్టారు కాబట్టి మాకు కొంచెం ఎట్లుంటుందంటే చిన్నప్పటి నుంచి అమ్మ పెంచిన విధానం ఎట్లుంటుందంటే మమ్మల్ని ఎవరికి చెడు చేయొద్దు, ఎవరిని ఒక మాట అనొద్దు, మానవత్వం మంచితనంతో బతకాలి. సో మానవ విలువలు మాకు నేర్పింది కాబట్టి ఆ మానవ విలువలు ఆ మంచితనంతో ఆ మా కడుపులో పుట్టిన పిల్లల్ని ఎంత ప్రేమగా చూసుకుంటామో మా అమ్మను కూడా అన్న వాళ్ళు అంతే ప్రేమగా చూసుకుంటుండ్రు కాబట్టి ఏమాత్రం అది లేకుండా ఈరోజు ఇంత మంచిగా ఉంది. సో ఈ సమాజ ఆలోచన విధానం అయితే మారాలి. మా ఇంట్లోనే కాదు, సమాజం మొత్తం ఇప్పుడు అట్లే ఉంది. మా అత్తకు మేము అసలే చేయము, మాకొచ్చే కోడళ్ళు మాకు చేయాలి, ఈ ఆలోచన విధానం మారాలి. సో ఫ్రెండ్స్ ఇది అమ్మ ఈరోజు ఇంత యాక్టివ్గా ఇంత దగ్గరకు వచ్చినా ఏ మాత్రం స్మెల్ లేకుండా, రోజు రోజు స్నానం, ఏ మాత్రం స్మెల్ లేకుండా అమ్మని నీట్గా పెడుతూ టైం టు టైం తినిపిస్తూ, మళ్ళీ వాళ్ళు కూడా ఉదయం ఒకసారి పొలానికి వెళ్ళొస్తారు, మళ్ళీ ఆ కూలి వెళ్తారు, ఒకరు ఉంటారు ఒకరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ అమ్మని శుభ్రంగా ఉంచుతూ ఆ ఇలా ఆమెను శుభ్రంగా ఉంచుతున్న అన్నయ్యలకైతే, చిన్నన్నకు పెద్దన్నకైతే కోటి వందనాలు. Hats off, hats off, hats off. So friends, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మొహరం సందర్భంగా మా అక్క వాళ్ళందరూ కుటుంబ సభ్యులు అయితే చేరుకున్నారు. అమ్మని చూడడానికి వస్తున్నారు. ఒకరు ఒకరు ఇప్పుడే వస్తున్నారు. అంత నుంచి నాకు ఫోన్లు చేస్తూనే ఉంది, ఏమరా బిడ్డ రావారా రావారా చూడవారా అని ఒకటే ఫోన్ చేస్తుంది. గ్రామంలో ఉన్న ఈమె దోస్తులు వాళ్ళ కొడుకుల ఫోన్ల ద్వారా ఈమెను చూడొచ్చు. మా చాలా మంది కూడా అడుగుతున్నారు కాబట్టి ప్రెజెంట్ అమ్మ స్టేటస్ అయితే ఇలా ఇప్పుడు చెప్పాను కదా వివరించి, ఇట్లా ఆరోగ్యంగా నీట్గా అమ్మ ఇట్లా ఇట్లా అయితే ఉంది అని ఇలా అందరికి మా చుట్టాలకు తెలియడానికి ఆ ఈ సందర్భంగా తెలియడానికి అయితే. సో ఇప్పుడు ఇంకా చాలా మంది వస్తున్నారు. వీళ్ళంతా ముని మన్మర్లు ముని మన్మరాలు ఇంకా బంధువులు అయితే వస్తున్నారు. సో వాళ్ళని కూడా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, తల్లిదండ్రులను అస్సలు నిర్లక్ష్యం చేయకండి అని పెంచి పెద్దగా చేసి మనం ఇంతటి వారిని చేసింది కేవలం తల్లిదండ్రులు మాత్రమే. మనం పుట్టినప్పటి నుంచి ఊహ తెలియని కానుంచి మనం వాళ్ళు ఎన్నిసార్లు ముక్కు తీసింటారు, ఎన్నిసార్లు ముడ్డి కడిగింటారు, స్కూల్ అల్లరి, మనం అల్లరి బంద్ అయ్యి మన ఎడ్యుకేషన్ అయిపోయి మనం చిన్నప్పటి నుంచి పెద్దగా అయ్యి మనం చదువు అయిపోయి మన ప్రయోజకులమై మొదటిసారి మొదటి జీతం మన చేతిలో పడే వరకు తల్లిదండ్రుల మీదనే ఉపయోగం. సో మరి అంత అంత మనకు చేసిన తల్లిదండ్రులని మనం వాళ్ళ చివరి రోజుల్లో ఇలా మంచిగా చూసుకోవడం అయితే కనీస రెస్పాన్సిబిలిటీ. అంటే ఇలా చూడని కొంతమందికి నేను చెప్తున్నా, చేసే వాళ్ళకు తల్లిదండ్రులు చూసు బాగా చూసుకునే వాళ్ళందరికీ కూడా హ్యాట్సప్ తెలియజేస్తూ, తల్లిదండ్రులని బాగా చూడని వాళ్ళైతే ఈ ఆలోచన ధోరణి మారాలి. ప్రతి ఇంట్లో కోడలి ఆలోచన విధానం మారాలి. ప్రతి ఇంట్లో ముసలి వాళ్ళని మంచిగా చూసుకోవాలి. నేను ఈ మాట చెప్తున్నందుకు అలా చూసుకున్న వాళ్ళకు కోపం అయితే రావచ్చు. సో నేనేం చేయలేను, ఎందుకంటే నాకు మానవత విలువలు మా అమ్మ నేర్పింది. ఈ మానవతంగానే ఉండాలని చెప్పి నేను సమాజానికి తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఆ తల్లిదండ్రులు బాగా చూసుకుందాం. ఇప్పుడు మనం మన తల్లిదండ్రులను బాగా చూసుకుంటుంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు ఇది అబ్జర్వ్ చేస్తుంటారు. ఓహో మా నాన్నమ్మకు, ఓహో మా అమ్మమ్మకు, మా నాన్నమ్మకు ఇలా మా డాడీ ఇలా చేస్తున్నాడు, మా మమ్మీ ఇలా చేస్తుందని వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అబ్జర్వ్ చేసి మనం ముసలిగైన తర్వాత మన పిల్లలు మనం చూస్తారు. సో ఏజ్లో మనం మన ఆ అమ్మని తిడుతూ ఆ మూలకి వేస్తూ టైంకు స్నానం చేయకుండా వాటర్ వేయకుండా ఆమెని పట్టించుకోకుండా మనం ఉన్నామనుకో, మన పిల్లలు కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తారు. సో పెద్ద అయినా కూడా వాళ్ళు అదే ఫాలో అవుతారు. ఎందుకంటే నాన్నమ్మని నాన్నేం సరిగా చూడలేదు, నేను కూడా అట్లేలే ఏమైతుందిలే అని ఆలోచన విధానం మారిపోతుంది. సో మనం మంచిగా చూసుకోవడం ద్వారా మన పిల్లలు కూడా అదే అబ్జర్వ్ చేసి రేపు మనం ముసలిగైన తర్వాత, మనం వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత మన పిల్లలు కూడా మనని చాలా బాగా చూసుకునే అవకాశం అయితే చాలా ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, తల్లిదండ్రులు బాగా చూసుకుందాము.
ఈ తల్లిదండ్రులు చూసుకోవడం బాధ్యత మనది. ఒకవేళ తల్లిదండ్రులు సరిగా చూసుకోని వాళ్ళు చూసుకోకుంటే కూడా ఇది చట్టరీత్యంగా నేరమే, ఆ జైల్లో కూడా వేసే అవకాశం అయితే ఉంది. సో అనేక సంఘటనలు అయితే చూసాము. తల్లిదండ్రులు రోడ్డు మీద వదిలేసి బండి మీద తల్లిదండ్రులు ఎక్కించుకొని వచ్చి నడి రోడ్లో వదిలేసి మళ్ళీ బండి స్టార్ట్ చేసుకొని పోయిన సంఘటనలు చూసి, అంతే చాలా చాలా సంఘటనలు చూసి ఆ నేను ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. చాలా భయంకరమైన సంఘటనలు కూడా చూసాము. అట్లాంటి వాళ్ళని ఏమనాలో కూడా నా నోటికైతే ఆ మాటలు రావు, అంత ఘోరమైన సంఘటనలు ఎన్నో చూసాము. సో నేను ఈ వీడియో ద్వారా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాను, మంచితనం మానవత్వంతో మన పిల్లల్ని మన భార్యని కాదు అంతకంటే రెట్టింపుగా తల్లిదండ్రులను కూడా చూసుకుందాము. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అమ్మతో చిన్న చిట్ చాట్ ఇంటర్వ్యూ. సో ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాత్రం మా చిన్నన్న రాజు, పెద్దన్న హనుమంతు వీళ్ళిద్దరికీ మీరు కామెంట్ రూపంలో అభినందనలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మరీ మరీ తెలియజేసుకుంటూ, సో లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు చేయడానికి మాకు సపోర్ట్ చాలా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM. Thank you.